హాయ్ అండి, అందరికీ వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు అండి. అయితే ఈరోజు వరలక్ష్మి వ్రతం రోజు నన్ను వాయనానికి పిలిచారనమాట. నేను వెళ్ళాను అక్కడికి. చూడండి అమ్మవారు ఎంత బాగుందో అసలు. స్వయంగా అమ్మవారు వచ్చి ఇక్కడ కూర్చున్నట్టుగా అనిపిస్తుంది చూడండి. అమ్మవారికి ప్రసాదాలు, నైవేద్యాలు, పండ్లు, పూలు అన్నీ సమర్పించారు చూడండి. ఎంత చక్కగా అలంకరించారో. చూస్తుంటే అలా చూస్తూనే ఉండాలనిపిస్తుంది అమ్మవారిని.
ॐ महालक्ष्म्यै नमो नमः। ॐ विष्णुप्रियायै नमो नमः। ॐ धनप्रदायै नमो नमः।
ఇక్కడ చూడండి మా కన్నయ్య ఎలా నిలబడ్డాడో, అమాయకుడిలాగా నిలబడ్డాడు. ఇక్కడ చూడండి మా ఆంటీ ఇక్కడ నాకు వాయనం ఇస్తున్నది. ఓకే అండి, చూడండి ఇక్కడ ఆంటీ శారీస్ బిజినెస్ చేస్తుంది ఇంట్లోనే. అయితే ఆంటీ దగ్గర శారీస్ ఎప్పటికప్పుడు కొత్త స్టాక్ వస్తూనే ఉంటాయి. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి అన్నమాట. అసలు మనం మామూలుగా చూడ్డానికి వెళ్ళామంటే కంపల్సరీ తెచ్చుకోవాల్సిందే ఒక 2-3 చీరలు, అంత బాగుంటాయి అన్నమాట. కలర్స్ అయితే చాలా బాగుంటాయి. ఆంటీకి యూట్యూబ్లో ఛానల్ ఉంది, సంధ్యా కలెక్షన్స్ అండి. చూడండి ఒకసారి వెళ్ళి, సంధ్యా కలెక్షన్స్ అని ఉంటుంది చూడండి. అందులో శారీస్ రోజు రోజువి పెడుతుంది ఆంటీ. మీకు ఇష్టం ఉంటే వాటిని కామెంట్ బాక్స్లో పెట్టొచ్చు మీరు, లేకపోతే వాట్సాప్ అయినా చేయొచ్చు. ఆంటీ మీకు కొరియర్లో పంపిస్తారనమాట శారీస్. డైరెక్ట్ అంటే నెట్ పేమెంట్ చేసిన వాళ్ళకి చాలా తక్కువ రేటుకి వస్తాయి శారీస్. చాలా రీజనబుల్ ఉంటాయండి ప్రైజెస్ అయితే. నేను చూద్దామని వెళ్ళాను, నేను కూడా ఆల్రెడీ అసలు చూద్దామని కాదు, నేను వాయనం తీసుకోవడానికి వెళ్ళిన శారీస్ 2 తీసుకొని వచ్చేసాను అనమాట. ఓకేనా అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి సంధ్యా కలెక్షన్స్ ఛానల్లోకి వెళ్ళి చూడండి, శారీస్ చాలా బాగుంటాయి. మీరు చూసారంటే మీకు కూడా తీసుకోవాలనిపిస్తుందండి, అలా ఉంటాయి. ఓకే అండి, ఒక లైక్ ఇచ్చేసేయండి, మర్చిపోకండి. ఉంటాను మరి, బాయ్.